హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Oil క్యాన్కి ఉన్న జిడ్డు ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువగా కష్టం లేకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకునే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నాను అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. ఆయిల్ క్యాన్ పట్టేలాగా కాస్త లోతుగా ఉండేది ఏదైనా బేసిన్ కానీ ఏదైనా ఒకటి తీసుకోవాలి. అందులో ఉంచేసుకొని వేడి వేడి నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు బాగా మరుగుతూ ఉండాలి. అలాంటి నీళ్లు పోసుకుంటే ఆయిల్ జిడ్డు ఈజీ పోతుంది. ఈ నీటిలో 1.5 స్పూన్ సర్ఫ్ వేసుకోవాలి. ఏ సర్ఫ్ అయినా పర్లేదండి, మీ ఇష్టం, ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. అందులో ఒకసారి ఇలా క్యాన్ ముంచండి, సర్ఫ్ అంతా బాగా పట్టేలాగా వాటర్లో. ఇందులో 2 టీ స్పూన్స్ వరకు వంట సోడా వేసుకోవాలండి. మనం తినే వంట సోడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు నిమ్ముప్పు వేసుకోవాలి. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుద్దండి. ఇది కానీ మీ దగ్గర లేకుండా ఉంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు, మనం వంటల్లో వేసుకునే వెనిగరు. దానికంటే కూడా ఈ నిమ్ముప్పు కాస్ట్ చాలా తక్కువ అండి, చాలా రోజులు కూడా ఉంటుంది. మీరు ఒకసారి తెచ్చుకున్నారనుకో దేనికైనా వాడుకోవచ్చు. ఈ నిమ్ముప్పుతోటి ఎన్నో రకాల వంటల్లో కూడా వాడుతూ ఉంటారు. ఈ నిమ్మప్పుతోటి పులిహోర కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిమ్మకాయ లేని సమయంలో ఈ ఉప్పు వాడుకోండి. వాటర్లో ఈ విధంగా క్యాన్ అంతా బాగా ముంచండి. నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా స్పూన్ తోటైనా ఏదైనా గరిటెతోటైనా ఈ విధంగా ముంచాలి. ఇలా ముంచేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. ఆయిల్ క్యాన్కున్న జిడ్డంతా పోయి నీట్గా అవుతుంది. చూడండి ఆయిల్ క్యాన్ ఎంత బాగా అనిపిస్తుందో. ఈ ప్రాసెస్లో ఆయిల్ క్యాన్ అనే కదండి, ఆయిల్ ఎక్కువగా మురికిగా పట్టిన పాత్రలు కానీ ఏవైనా కడుక్కోవచ్చు. ఇలా వాటర్లో నుండి తీసినాక ఒక్కసారి పీస్ తోటి నీట్గా ఒకసారి ఈ విధంగా కొంచెం సబ్బుతోటి కడుక్కోండి. అప్పుడు జిడ్డు అంతా పోయి ఏదన్నా ఇంకా పట్టిందంతా పోయి నీట్గా కనిపిస్తుంది. చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టం లేకుండా ఈ పని అయితే ఈజీగా అయిపోతుంది. అదే మనం ఒట్టిగా సబ్బుతోటే కడగాలనుకుంటే చాలా టైం పట్టుద్దండి. చేతులు కూడా నొప్పులు అవుతుంటాయి మనకు రుద్ది రుద్ది, ఆయిల్ జిడ్డు అంత ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నాం అనుకో చాలా ఈజీగా జిడ్డు అంతా పోతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను, మీకు ఏమన్నా డౌట్ ఉంటుందని. ఇలా సబ్బుతోటి తోముకున్నాక వాటర్ తోటి కడిగి చూపిస్తున్నాను. నాకైతే చాలా ఈజీగా అనిపించిందండి, ఎక్కువ కష్టం లేకుండా చాలా బాగుంది. నేను రెగ్యులర్గా అయితే సబ్బుతోటే కడుగుతాను, అప్పుడు నాకు చాలా కష్టంగా అనిపించింది. ఇదైతే చాలా ఈజీగా ఉందండి. ఇలా కడిగేసుకున్నాక ఇంకాస్త ఏమన్నా మీకు ఎక్కడన్నా జిడ్డు ఉందనుకుంటే ఇంకొకసారి సోప్ పెట్టి కడగండి, అప్పుడు నీట్గా పోతుంది. ఆయిల్ క్యాన్కి జాయింట్ల దగ్గర జిడ్డు పట్టు ఉంటుందండి, అది కూడా పోవటానికి ఇలా ఒక పుల్ల తీసుకొని దాంతో రఫ్ చేయండి, చాలా ఈజీగా పోతుంది. ఆ పుల్లకి కాస్త సబ్బు రాసుకున్నాం అనుకో ఈజీ మురికిపోతుంది. పీస్ తోటి ఎంత కడిగినా కూడా ఈ జాయింట్ల దగ్గర అయితే మటుకు జిడ్డు ఉంటుందండి, ఎంత నీట్గా తోమినా కూడా. అలాంటిది పోవాలనుకుంటే మటుకు ఇలా పుల్లతోటే తోమాలి. ఏ పూల మొక్క కొమ్మనైనా తుంచుకుంటే ఇలా పుల్ల వస్తుందండి. పూల మొక్కల కొమ్మలు లేవనుకుంటే కొబ్బరి చీపురు పుల్లతోటైనా రుద్దుకోవచ్చు.
ఇలా రుద్దుకున్నామనుకో జాయింట్ల దగ్గర ఉండే జిడ్డంతా చాలా ఈజీగా పోయి క్యాన్ కూడా చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుందండి. మా అమ్మగారు ప్రతి దానికి ఇలా పుల్లబెట్టి రుద్దుతారండి. ప్లేట్లకి కానీ గ్లాసులకు కానీ జాయింట్ల దగ్గర ఇలా గారపట్టి మురికిగా ఉంటుంది, అదంతా పోతుంది. మా అమ్మగారు గిన్నెలంటే నీట్గా రుద్ది నీట్గా ఉంచేది. అప్పట్లో మసి పాత్రలు ఉండేయండి, కట్టెల పొయ్యి మీద చేసే వాళ్ళు. వాటిని కూడా తెల్లగా నీట్గా తోమి కడిగేది. ఎందుకు అంత కష్టపడి అంత నీట్గా తోముతావు, నీకు చేతులు నొప్పులు చేయవని కూడా అనేవాళ్ళము. మా అమ్మగారు చాలా నీట్గా పెట్టుకునేది. అప్పుడు తెలియట్లేదండి, ఇప్పుడు మనం తోముతుంటే ఆ విషయం తెలుస్తుంది, ఎంత నీట్గా ఉంచుకోవాలో, దానికోసం ఎంత కష్టపడాలని. అంత కష్టం లేకుండా ఇలా ఈజీగా నీట్గా కడుక్కొని చాలా బాగుంటది క్యాన్ కూడా. నేను సోప్ పెట్టి ఇంకొకసారి కడిగినండి, మీకు చూపిస్తున్నా చూడండి ఎలా మెలమెల మెరుస్తూ ఎంత నీట్గా అనిపిస్తుందో. జిడ్డు గాని అంతా పోయింది, జాయింట్ల దగ్గర కూడా మురికి అంతా పోయిందండి, ఏమి లేకుండా చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ఈ విధంగా కడుక్కోండి. ఇలా కడుక్కున్న క్యాన్ ఆరబెట్టుకొని ఆమైన ఆయిల్ పోసుకోవాలండి. నేను క్లాత్ తోటి తుడుస్తున్నా, మీకు అంతా చూపిస్తున్నా చూడండి. మూతకు ఎంత జిడ్డు ఉన్నది అదంతా పోయింది, చాలా నీట్గా అనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బెటర్గా ఫీల్ అవుతారు. ఇలా క్లాత్ తోటి తుడుచుకున్న ఆరబెట్టుకున్నాక ఆమైన ఆయిల్ పోసుకోవాలండి. తడి మీద అయితే ఆయిల్ క్యాన్లో పోసుకోకూడదు. క్లాత్ తోటి తుడుచుకుంటే వాటర్ మార్కులు కూడా లేకుండా can neat ఉంటుంది. తేమంతా ఆరిపోయినాక ఆయిల్ పోసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసి నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. షేర్ చేయండి. Thank you watching.